ఓకే, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము నేర్చుకోబోయే మరి మిషనరీ స్టోరీ ఏంటంటే అదోనీరామ్ జడ్సన్. చెప్పండి. ఓకే, అయితే ఈ అదోనీరామ్ జడ్సన్ మరి ఎలాంటి వ్యక్తి, ఎక్కడ పుట్టారు, తర్వాత ఆయన ఎలా దేవుని కోసం పనిచేశారు అనేది ఈరోజు మనము చూసుకుందాం. ఓకేనా? అయితే ఈ అదోనీరామ్ జడ్సన్ జడ్సన్ ఎలాంటివంటే ఫస్ట్ అమెరికన్ మిషనరీ అంటే ఇతను. ఓకేనా? అయితే ఇతను ఎలాంటి వ్యక్తి అంటే దేవుడు లేడు అని నమ్మే ఒక నాస్తికుడు అంట. అంటే ఏంటి నాస్తికుడు అంటే? ఏ ఏ దేవుణ్ణి నమ్మడనమాట.
ఏమీ లేనివాడు.
ఏ దేవుడు ఉన్నాడని నమ్మడు.
నమ్మడు.
అలాంటి వాళ్ళు నాస్తికులు అంటారు. ఓకేనా? అయితే మరి ఇతను సెవెంటీన్ ఎయిటీ ఎయిట్ ఆగస్ట్ నైన్త్న అమెరికాలో మాల్దెన్ అనే ప్రాంతంలో జన్మించారంట. ఓకేనా? వీళ్ళ తల్లిదండ్రుల యొక్క డీటెయిల్స్ ఏంటంటే వీళ్ళ డాడీ ఫాదర్ అంట, సారీ పాస్టర్. వాళ్ళ మమ్మీ దేవుని యందు చాలా భయభక్తులు కలిగిన స్త్రీ అంట. ఓకేనా? అయితే మరి ఇతనంట ఈ జడ్సన్ గారు చాలా తెలివైన వారంట. వినండి నాన్న, ఎంత తెలివైన వారంటే త్రీ ఇయర్స్కి అతను బైబిల్ చదివాడంట. త్రీ ఇయర్స్కి మనం ఇక్కడ ఏం చేస్తాం? ఇంకా నర్సరీలో అడ్మిషన్ చేయిస్తాం, ఏమంటారు రైమ్స్ నేర్పిస్తారు. అసలు ఏబిసిడీలు అంతగా రావే రావు కదా. తా త్రీ ఇయర్స్, థర్డ్ క్లాస్ కాదు, త్రీ ఇయర్స్కి అతను బైబిల్ చదవడము మొదలు పెట్టాడంట. అర్థమైందా? ఇంకా మరి ఇతను ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేటప్పటికి ఏం జరిగిందంటే గ్రీకు, లాటిన్ లాంగ్వేజెస్ అతను ఓన్గా నేర్చుకున్నాడంట. మనకిచ్చినవి చదవమంటేనే సరిగా చదవటం చేత కాదు. అర్థమవుతుందా? అంటే ఇతను చాలా తెలివైన వాడు, చాలా ఇంట్రెస్ట్ అంటే బుక్స్ చదవడం అంటే చాలా ఇష్టం అంట. ఎవరికి? జడ్సన్ గారికి. ఓకేనా? ఏదైనా పెద్ద పెద్ద బుక్లైనా సరే తీసుకొని చాలా సింపుల్గా ఈజీగా చదివేస్తారంట. అర్థమైందా? ఎక్కడ ఏ బుక్ కనిపించిందంటే మరి అది చదివే వరకు ఊరుకోరంట, మొత్తం చదివేస్తారంట. అర్థమైందా? అయితే మరి ఇతనంట, ఇతను గొప్పతనం చూడండి, ఇతనికి నైన్టీన్ ఇయర్స్ ఏజ్ వచ్చేటప్పటికంట ఒక స్కూల్ స్థాపించాడంట. ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్తున్నారా? మీ స్కూల్ ప్రిన్సిపల్ ఉంటారా? స్కూల్ స్థాపించేవారు హెడ్ ఉంటారా? అలా ఇతను నైన్టీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్కి అంటే ఎంత age? Degree first year, second year, అంత ఏజ్లో అతను స్కూలే స్థాపించారంట. రెండు బుక్కులు అతనే రాసి ప్రింట్ చేయించారంట. ఇప్పుడు మీకు రీడర్స్ ఉంటాయి కదా, అలాంటివి రెండు రీడర్స్ ఈయన రాయించి రాశారంట, ప్రింట్ చేయించారంట. ఎంత నాలెడ్జ్ కదా, అర్థమవుతుంది అతను ఎంత తెలివైన వారో. ఓకేనా? అయితే ఇంకా అంతేకాకుండా మరి ఏం జరిగిందంటే ఇది ఇలా ఉండగా ఇతనంట ఒక బ్రౌన్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యారంట. బ్రౌన్ యూనివర్సిటీలో జాయిన్ అయితే ఏం జరిగిందంటే అక్కడ ఒక ఒక ఆయన పరిచయం అయ్యారంట. అతని పేరేంటంటే జాన్ ఈరామ్స్. జాన్ ఈరామ్స్ అనే ఆయన మరి పరిచయం అయ్యారంట. అయితే అతను ఎలాంటి వాడంటే అతనంట మరి ఆ దేవుడు లేడు, మతాన్ని మనుషులే కనిపెట్టారు, ఆ తెలివైన వారు అధికారాన్ని లాభాన్ని పొందటానికి ఇలా చేశారని చెప్పేవాడంట. ఎప్పుడు ఏం చెప్పేవాడు?
దేవుడు లేడు.
దేవుడు లేడు, మనుషులే ఇవన్నీ, ఈ మతాలు ఇవన్నీ మనుషులే పెట్టారు, వాళ్ళ అధికారం కోసము వాళ్ళ లాభాన్ని సంపాదించడం కోసము ఇవన్నీ పెట్టారు, అసలు దేవుడు లేడని చెప్పాడంట. ఆయన ప్రతిరోజు చెప్పడం వల్ల ఏం జరిగిందంట, ఇతనికి ఆ దేవుని మీద ఉన్న ఇంట్రెస్ట్ పోయిందంట, పూర్తిగా నాస్తికుడు అయిపోయాడంట.
చదవలేదు.
ఎవరు?
నాస్తికుడు.
జడ్సన్ గారు. జడ్సన్ గారు చక్కగా బైబిల్ చదివేవారా, చాలా తెలివైన వారా, అన్ని బుక్స్ చదివేవారా. ఆయనంట ఇప్పుడు ఎలాంటి స్థితికి వెళ్ళిపోయారు? దేవుడు లేడు అని నమ్మే స్థాయికి వెళ్ళిపోయారు. దానికి కారణం ఎవరు? వాళ్ళ స్నేహితుడైన జాన్ ఈరామ్స్. అర్థమైందా? మన ఫ్రెండ్షిప్ ఎలాంటి వారితో మనం చేయాలి?
మంచివాడు.
మంచి వారితో, తెలివైన వారితో, స్వస్థ బుద్ధి గల వారితో మన ఫ్రెండ్షిప్ ఉండాలి. ఇప్పుడు అతను ఫ్రెండ్షిప్ ఎలాంటి వారితో చేశాడు? ఈయన కూడా ఆయనలా మారిపోయాడు. చాలా తెలివైన వారు. పన్నెండు సంవత్సరాలకి లాటిన్, గ్రీకు సొంతంగా నేర్చుకున్నాడంటే లాంగ్వేజెస్. మనకి ఇంగ్లీష్ మాట్లాడడము సరిగా రాదు, తెలుగు మాట్లాడడము సరిగా రాదు, హిందీ ఏది సరిగా రాదు. ఇది సగం అది సగం అది అది సగం కలిపి మాట్లాడతాం, అంతేనా? కానీ ఈయన చాలా తెలివైన వారంట. అంటే ఆయన నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు? మనము కూడా చక్కగా వేరే లాంగ్వేజ్ కూడా ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి. ఏదైనా మనసు పెడితే ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం నేర్చుకోగలం, అవునా కాదా? మరి నేర్చుకుంటారా మీరు కూడా? హిందీ మంచిగా నేర్చుకోవాలి. ఈ ట ఈ సమయంలో, ఈ ఈ యుగంలో, ఈ తరంలో లా కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. మనము వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు వారితో కమ్యూనికేట్ చేయాలి, వారితో మాట్లాడాలంటే మనకి ఏం కావాలి?
లాంగ్వేజెస్.
లాంగ్వేజ్. మరి కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఇంగ్లీషు ఫ్లూయెంట్గా మాట్లాడడం నేర్చుకోవాలి, హిందీ మంచిగా మాట్లాడడం రావాలి, తెలుగు రావాలి. ఈ మూడు కాకుండా ఇంకా వేరే లాంగ్వేజ్ కూడా నేర్చుకుంటే మంచిది, ఓకేనా? ఇతను అమెరికన్, ఇంగ్లీష్ చాలా బాగా వస్తుంది ఆయనకి, ఓకేనా? ఇంకేం నేర్చుకున్నాడంట? గ్రీకు, లాటిన్ కూడా నేర్చుకున్నాడు, ఓకేనా? తర్వాత తెలుగు కూడా నేర్చుకున్నాడు, ఎందుకంటే తర్వాత ఆయన ఇండియా కూడా వచ్చారు, ఓకేనా? అయితే మరి ఈయన ఇంకా మరి ఆ విధంగా డిగ్రీ కంప్లీట్ అయింది, డిగ్రీ పట్టా తీసుకున్నారంట, ఇంటికి వెళ్ళారంట. ఇంటికి వెళ్ళాక మరి ఏం చెప్పాడంటే వాళ్ళ ఫాదర్తో, వాళ్ళ డాడీతో ఏం చెప్పాడంట, నేను బైబుల్ను నమ్మటం లేదు అని చెప్పాడంట. అలాగే తాను వాళ్ళని విడిచిపెట్టి న్యూయార్క్ వెళ్ళి తను సొంతంగా గొప్ప జీవించి గొప్ప పేరు తెచ్చుకోవాలనుకుంటున్నానని చెప్పాడంట. అంటే వాళ్ళ పేరెంట్స్ ఉండేది ఎక్కడ? అమెరికాలో. అమెరికాలో మొత్తం వారిని విడిచిపెట్టి మరి విడిచిపెట్టి కంప్లీట్గా న్యూయార్క్ వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. తనంతట తను బ్రతకాలనుకుంటున్నాడు. తల్లిదండ్రులకు బాధ అనిపిస్తుందా లేదా? బైబిల్ కూడా నమ్మట్లేదంట. అయితే ఈ మాట వినగానే మరి వాళ్ళ తండ్రి గారు చాలా నచ్చ చెప్పారంట, వద్దు నాన్న అలా చెయ్యొద్దని. అయినా వినలేదంట. వాళ్ళ అమ్మ ఎంత ఏడ్చిందంట, అయినా సరే ఎవ్వరి మాట వినలేదంట. మరి వినకుండా న్యూయార్క్కి వెళ్ళిపోయాడంట. నువ్వు నిల్చున్నాను, ఒకసారి నిల్చో. ఏం జరుగు మాట్లాడుకో,
इधर వచ్చేసాయి तारा इधर आ जाओ, इधर बैठ जाओ।
ఓకేనా? అయితే మరి ఆ న్యూయార్క్ వెళ్ళాక ఏం జరిగిందంట, ఆయన ఒక యాక్టింగ్ గ్రూప్లో జాయిన్ అయ్యాడంట. ఏ గ్రూప్లో అంటే అదే ఏమంటారు, డ్రామా ట్రూప్ ఉంటుంది కదా, అందులో జాయిన్ అయ్యాడంట.
సినిమా డ్రామా.
వాళ్ళతో పాటు ఈయన కూడా నాటికలు డ్రామాలు అవి వేసేవాడంట. ఒకరోజు ఏం జరిగిందంట, వాళ్ళు మరి ఎక్కడైతే ఆ స్టే చేశారో వారు ఉన్న ప్లేస్లో రెంట్స్ అవి పే చేయాలి కదా, అవే బిల్స్ పే చేయకుండా ఎవరికి చెప్పకుండా దొంగతనంగా పారిపోయారంట. వారు చేసే ఆ విధానము ఈ జడ్సన్ గారికి నచ్చలేదంట. జడ్సన్ గారు ఏం చేశారంట, ఇంకా అక్కడ అంతా ఏం నచ్చలేదు, ఆ ప్లేస్ని విడిచిపెట్టి ఆయన అక్కడి నుంచి మరలా వెనక్కి వచ్చేసాడంట. వస్తున్న మార్గం మధ్యలో ఒక సత్రం కనిపించిందంట. రాత్రి అయిందంట. ఆ సత్రంలో స్టే చేద్దాం అనుకున్నాడంట. అక్కడికి వెళ్ళాడంట. అక్కడ వెళ్ళి రూమ్స్ ఉన్నాయంటే ఒకే ఒక రూమ్ ఖాళీ ఉందని చెప్పారంట. చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే ఆ సత్రం ఆ హోటల్ ఓనర్ అన్నాడంట, ఒకే రూమ్ ఖాళీ ఉంది కానీ పక్క రూమ్లో నుంచి సౌండ్స్ వస్తుంటాయి, ఓకేనా, మరి మీకు ఓకేనా అక్కడ ఆ సౌండ్ అది ఉంటూ మీరు ఒక ఆయన మూలుగుతూ ఉంటాడు, ఆయన ఆ చావు బ్రతుకులో ఉన్నాడు, మూలుగుతూ ఉంటాడు, మీకు ఓకేనా ఉండటానికంటే ఓకే అన్నాడంట. నేను ఒక నాస్తికుడిను, ఆయన ఏమైనా చేసుకో, నాకు ఏ భయము లేదు భీతి లేదు, నేను హ్యాపీగా ఉంటా, నాకు ఇవ్వండి రూమ్ అన్నాడంట. సరే అని చెప్పి రూమ్ ఇచ్చారంట. రూమ్లో ఉన్నాడంట. ఇంకా రాత్రి అయ్యేటప్పటికి ఏం జరుగుతుందంటే ఆ పక్క నుంచి అంట మరి సౌండ్స్ వస్తున్నాయంట, ఓకేనా. అతను చావు బ్రతుకుల్లో ఆ గది పక్కన ఉన్న వ్యక్తి మూలుగుతూ ఉన్నాడంట అని. అలాగే ఏమంటున్నాడు మరి ఇంకా ఆయన ఆ చావు బ్రతుకుల మధ్యలో అతను ఏదో చెప్తున్నాడంట. ఆ మాటలు ఇతను వింటున్నాడు, చెవులో పడుతున్నాయి, ఆ సౌండ్కి అసలు నిద్ర పట్టట్లేదంట. అంతలో ఏం జరిగిందంటే మరి నేను ఆ తప్పిపోయాను, నాకు దేవుడు తెలీదు అంటూ దేవా దేవా అని అతను అరుస్తున్నాడంట ఆ పేషెంట్.
ఇతను అది విన్నాడంట. విన్నప్పటి నుంచి మరి అతన్ని ధైర్యపరచడానికి వెళ్ళాలనుకున్నాడంట గదికి. కానీ ఏదో తెలియని భయం అతన్ని వెళ్ళనివ్వకుండా ఆపిస్తుందంట. ఎవరిని? జడ్సన్ గారు. ఓకేనా? అయితే అందువలన అతను వెళ్ళలేదంట. లాస్ట్కి అతను మూలుగుతూ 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 ఉన్నాడంట. ఆ మూలుగులు ఆ చెవుల్లో మారుమ్రోగుతూ ఉన్నాయంట. అలాగా అతను పడుకుని పోయాడంట. ఉదయాన్నే లేచేటప్పటికి ఆ పక్క గదిలోంచి సౌండ్స్ రావట్లేదంట. ఏమై ఉండొచ్చు? కరెక్ట్. ఓకేనా? పొద్దున్న లేచేటప్పటికి సౌండ్స్ లేవంట. ఏమైంది ఏంటని ఆ హోటల్ ఆయనకి అడగటానికి వెళ్తే ఆ సత్రం ఆయనకి యజమానికి, అయ్యా ఆయన ఇప్పుడు చనిపోయారు, ఆయన ఎవరు, అతని పేరేంటి, డీటెయిల్స్ అని అడిగితే అతని పేరేంటంట జాన్ ఈరామ్స్. అతను ముసలివాడా అంటే కాదు, అతను యవ్వనస్తుడే, నీ అంత వయసు అని చెప్పారంట. ఎవరి జాన్ ఈరామ్స్ విన్నారా మీరు?
ఫ్రెండ్ ఫ్రెండ్.
ఆ యూనివర్సిటీలో అతనికి పరిచయం అయ్యారు కదా. ఆ దేవుడు లేదు ఏం లేదని నాస్తికుడిగా మార్చేశాడు ఆయనే. ఆయన దేవుడు లేడని చెప్పిన ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
దేవుడా దేవుడా.
దేవుడు అంటే నాకు తెలియదు, దేవా దేవా అని భయపడుతూ అతను అరుస్తున్నాడు. అవి విన్నాక ఇతనిలో భయం స్టార్ట్ అయిందంట. ఎవరిలో?
జడ్స్ గారు.
జడ్సన్ గారిలో. వెరీ గుడ్, చాలా బాగా ఉంటుంది అమ్మాయి. ఓకేనా? జడ్సన్ గారిలో భయం స్టార్ట్ అయిందంట. వెంటనే అతను మరి ఇంకా ఆ మోకాళ్ళ మీద పడ్డాడంట. ఆ కూర్చున్న దగ్గర నుంచి ఆ షాక్ అయిపోయి గజగజ వణుకుతూ పడిపోయాడంట. మూడు గంటలంట కూర్చున్న దగ్గర నుంచి లేవలేకపోయాడంట. ఒకలాంటి భయం జడ్సన్ గారికి. ఓకేనా? వెంటనే మరి ఏం చేశాడంట, అసలు దేవుడు లేడని చెప్పిన ఆ జాన్ నిరామ్స్ ఇప్పుడు నాకు దేవుడంటేనే తెలియదు అని చాలా మూలుగుతూ చాలా బాధపడుతూ చనిపోయాడు అని చెప్పి చాలా భయపడ్డాడంట. అలాగే అతను చెప్పిందంట అబద్ధమని అర్థమైందంట. వెంటనే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశాడంట, దేవునికి పశ్చాత్తాపడ్డాడంట. ఓకేనా? నెక్స్ట్ ఆ తర్వాత అతని ఇంటికి తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగాడంట. అంతేకాకుండా మరి తను బైబిల్ని పూర్తిగా విశ్వసిస్తున్నానని చెప్పాడంట. ముందేమన్నాడు? బైబిల్ నేను నమ్మట్లేదా అన్నాడు డిగ్రీ పూర్తి చేసి వచ్చేటప్పుడు. ఇప్పుడు న్యూయార్క్ నుంచి వచ్చేటప్పుడు ఏం చెప్తున్నాడు?
నేను నమ్ముతున్నాను.
నేను బైబిల్ని సంపూర్ణంగా నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నానని వాళ్ళ మమ్మీ డాడీతో చెప్పాడంట. అది విన్నాక వాళ్ళ తల్లిదండ్రులు చాలా సంతోషించారంట. ఎవరికైనా సంతోషం అనిపిస్తుంది కదా మంచి మార్గంలో వెళ్తుంటే. ఇంకా మరి పద్దెనిమిది వందల మూడు డిసెంబర్ రెండున అతనంట మరి మారు మనసు చెంది రక్షించబడ్డాడంట. రక్షించబడిన తర్వాత ఏం జరిగిందంటే ఒక బైబుల్ విశ్వవిద్యాలయంలో చేరి బైబుల్ ట్రైనింగ్ అయ్యాడంట. బైబుల్ ట్రైనింగ్ అయిన తర్వాత ఏం చేశాడంటే మరి అతను మరి ప్రార్థనలో కనిపెడుతుండగా దేవుడు మార్కు సువార్త పదహారు అధ్యాయము పదిహేను వచనం ద్వారా దేవుడు మాట్లాడాడంట. ఏంటంటే సర్వ సృష్టికి వెళ్ళి మరి సువార్తను ప్రకటించండి అన్న వాక్యం ద్వారా దేవుడు అతనితో జడ్సన్ గారితో మాట్లాడాడంట. ఆ మాటను బట్టి మరి అతను వెళ్ళి ఆ తల్లిదండ్రులకు చెప్పక చెప్పాలనుకున్నాడు. ఇంక చెప్పక ముందే అక్కడ తల్లిదండ్రులకు ఒక వార్త వచ్చిందంట. ఒక పెద్ద దైవజనుడు మరి వచ్చి ఏం చెప్పాడంటే, ఒక పెద్ద సంఘానికి వీళ్ళ బాబుని జడ్సన్ గారిని పాస్టర్గా ఉండమని అడుగుతున్నాడంట. ఆ మాట విని తల్లిదండ్రులు చాలా సంతోషించారంట. అయితే జడ్సన్ గారు వచ్చి ఏం చెప్పారంటే, నేను మరి మిమ్మల్ని ఇంటిని అంతా విడిచిపెట్టి ఎవ్వరు తెలియని ప్రాంతానికి వెళ్ళి నేను మిషనరీగా వెళ్ళి దేవుని సేవ చేయాలనుకుంటున్నాను అని చెప్పారంట. మరి నేను ఎప్పుడు వస్తానో తెలీదు, నేను అసలు వస్తానో లేదో తెలీదు, ఇలా చెప్పేటప్పటికి వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారంట. ఓకేనా? అయితే మరి సరే అని చెప్పి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు ఆ పరిస్థితుల్లో. అప్పుడు మరి జడ్సన్ గారి తల్లికి తిరిగి మరి నేను రాలేను అన్నారు కదా, ఆ మాట ఆమెకి దుఃఖాన్ని కలిగిస్తుంది. ఎంతైనా తల్లి కదా, పిల్లల్ని ప్రేమిస్తుంది కదా, ఎప్పుడైనా చూడాలనిపిస్తుంది లేదా పిల్లల్ని చూడాలనిపిస్తుంది కదా. అయితే మరి ఆయన తిరిగి వస్తానా లేనో రాలేనేమో అనేట ఆ మాట ఆమె మైండ్లో రిపీట్ అయ్యి దుఃఖానికి గురైందంట ఆమె. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ ఏడుస్తుందంట. ఆ తర్వాత ఇతనేమో మరి జడ్సన్ గారు ఇంగ్లాండ్లో లండన్ సొసైటీ వారికి మరి తాను మిషనరీగా వెళ్ళటానికి ఒక లెటర్ పెట్టుకున్నాడంట, లెటర్ రాశారంట. అప్పటికి అమెరికాలో ఈ మిషనరీ సొసైటీ మిషనరీ సొసైటీలు లేవంట. ఎప్పుడైతే జడ్సన్ గారు అలా మిషనరీగా వెళ్ళాలనుకుంటున్నారో అప్పుడు అమెరికా వాళ్ళు ఆయనతో కలిసి ఎయిటీన్ టెన్లో జూన్ ట్వంటీ ఎయిట్లో ఒక సొసైటీ స్థాపించారంట. ఈ సొసైటీ స్థాపించారు. ఇది ఇలా ఉండగా ఏం జరిగింది, అతను లండన్లో అప్లై చేశారు కదా ఇంగ్లాండ్లో, వాళ్ళు అనమాట మిషనరీ మిషనరీగా రమ్మని లెటర్ పంపించారంట. సరే అని చెప్పి మరి ఓడలో ప్రయాణం స్టార్ట్ చేశారంట. ఆ ఓడలో మరి అతను ప్రయాణం చేసి ఇంగ్లాండ్ వెళ్తుండగా మరి ఆ మార్గం మధ్యలో ఏం జరిగిందంట, ఆ ఓడ దొంగలకి దొంగలు పట్టుకున్నారంట. దొంగలు పట్టుకుని ఏం చేశారంట, దొంగల దగ్గర ఈయన బందీ అయిపోయి నాలుగు నెలలు బందీగా ఉన్నారంట. ఎవరు? జడ్సన్ గారు. వెరీ గుడ్, ఓకేనా, బందీగా ఉన్నారంట. అయితే ఏదో ఒక రకంగా తప్పించుకొని మరలా ఇతను లండను వెళ్ళారంట. ఏదో ఒక రకంగా లండన్ వెళ్ళారంట. వెళ్ళి మరి అక్కడ ఆ పరిస్థితి, ఆ మిషనరీ వాళ్ళు పిలిచారు కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మరి మీకు మిషనరీగా పంపిస్తాం కానీ మేము ఎక్కడికి వెళ్ళమంటే మీరు అక్కడికి వెళ్ళాలి అని వాళ్ళు చెప్పారంట. అది అతనికి ఇష్టం లేదంట. మేము చెప్పిన ప్లేస్కి మీరు వెళ్ళాలని చెప్పారంట, అది ఈయనకి ఇష్టం లేదంట. మరి అయితే అక్కడి నుంచి వెనక్కి ఆయన ఎవరో పిల్లలు. ఓకే. అయితే అతను వెనక్కి నేను ఇండియాకి వెళ్ళిపోతానని చెప్పి అబద్ధం చెప్పి వెనక్కి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వచ్చేసారంట. వచ్చేస్తే ఏం జరిగిందంటే అక్కడ ఒక సంఘ పెద్ద కుమార్తె యాన్ అని ఆమె పరిచయం అయిందంట. ఓకేనా? ఆమె పరిచయం అవ్వగానే ఆమె చాలా దైవభక్తి గల వ్యక్తి అంట, స్త్రీ అంట. ఆమె కూడా మరి మిషనరీగా వెళ్ళి ఆ దేవుని కోసము బలముగా పనిచేయడం అంటే ఆమెకి చాలా ఇష్టం అంట. అప్పుడు కొన్ని కొంతకాలం మాట్లాడిన తర్వాత ఈయన ఒక లెటర్ రాశారంట వాళ్ళ పేరెంట్స్కి, అండ్ వాళ్ళ పేరెంట్స్కి లెటర్ రాశారంట. మరి నేను దేవుని కోసము పని చేయాలనుకుంటున్నాను, మిషనరీగా వెళ్ళాలనుకుంటున్నాను, మరి ఆ చావటానికైనా ఎంతకైనా నేను మరి నిలబడి పరిచర్య చేయాలనుకుంటున్నాను, మరి ఆ మీ అమ్మాయి వస్తుందా, నన్ను పెళ్లి చేసుకుని అంగీకారమేనా అనేసి అంటే వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయిని అడిగారంట. అడిగితే ఆ అమ్మాయి ఓకే చెప్పిందంట. ఎందుకంటే మిషనరీగా వెళ్ళటము చాలా కష్టం, ఎవరు సపోర్ట్ ఉండదు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, తర్వాత అక్కడ ఎవరు సహాయం చేసేవారు ఉండరు, ఆ తినడానికి తిండి ఉండదు, అక్కడ పరిచర్య చేయడానికి కూడా అనుకూలంగా ఉండదు, చాలా వ్యతిరేకతలు ఉంటాయి, చాలా కష్టపడాలి. అవన్నీ ఆలోచించుకుని ఆమె ఓకే అని చెప్పిందంట. ఓకేనా? అయితే మరి వీళ్ళిద్దరికి ఎయిటీన్ ట్వెల్వ్ ఫిబ్రవరి పైన వాళ్ళకి వివాహం జరిగిందంట. వివాహం జరిగిన ఫోర్టీన్ డేస్కే వారు కలకత్తా వాడ ఎక్కి వచ్చేసారంట. వాడలో మరి నాలుగు నెలలు ప్రయాణం చేశారంట. కలకత్తాలో దిగి అక్కడ దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి మరి పరిచర్య చేద్దామా అని డిసైడ్ అయ్యి వచ్చారంట. ఆ కలకత్తా రాగానే అక్కడ విలియం కేరీ అనే ఒక మిషనరీ అక్కడ ఉన్నారు, అతన్ని కలిశారంట. ఓకేనా? అతన్ని కలిసాక ఏం జరిగిందంటే మరి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఇండియాలో సువార్త చేయకూడదని ఆంక్షలు పెట్టారంట. ఓకేనా? ఆ ఆంక్షలు పెట్టడం వల్ల ఏం జరిగిందంటే వాళ్ళు అక్కడి నుంచి మరి ఆ జూలై నెలలో అంటే ఎయిటీన్ ట్వెల్వ్ జూలైలో అక్కడి నుంచి వాళ్ళు మరి మారిషస్కి వెళ్ళిపోయారంట, మారిషస్ అనే ప్లేస్కి. ఓకేనా? అక్కడి నుంచి అయితే అక్కడి నుంచి వాళ్ళు మరలా బర్మాలోని రంగూన్కి వెళ్ళారంట. ఓకేనా? ఈ బర్మాలోని రంగూన్కి వెళ్తుండగా వాడలేని వాళ్ళకి ఒక పాప పుట్టిందంట. ఆ తర్వాత ఆ పాప ఆ వాడలోనే చనిపోయిందంట. చాలా బాధ అనిపిస్తుంది కదా, చాలా దుఃఖించారంట. ఆ సముద్రంలోనే ఆ శవాన్ని మరి వాళ్ళు పడేయటం జరిగిందంట. ఓకేనా? ఆ తర్వాత వాళ్ళు మరి ఆ బర్మాకి చేరుకున్నారు. ఓకేనా? ఆ బర్మా ప్రాంతం ఎలాంటిదంటే అక్కడ ఉన్న అధికారులు, అక్కడ ఉన్న మనుషులు చాలా క్రూరత్వం గలవారు.
క్రైస్తవ్యానికి చాలా వ్యతిరేకులంట. ఓకేనా? అలాంటి ప్రాంతానికి వీళ్ళు వెళ్ళారు జడ్సన్ గారు. ఓకేనా? అక్కడికి వెళ్ళాక వాళ్ళకు ఒక బాబు పుట్టాడంట. ఓకేనా? ఆ తర్వాత ఏడున్నర నెలలకి ఆ బాబుకి ఏదో అనారోగ్యం వచ్చిందంట. సరైన వసతులు లేవు, సరైన ట్రీట్మెంట్ అందించే స్తోమత లేదు, చాలా ఇబ్బందులు పడ్డారంట. ఆ బాబు కూడా చనిపోయాడంట. వీరి యొక్క కష్టాలు బాధలు చూసి అక్కడున్న మనుషులు చాలా మంది రియలైజ్ అయ్యారంట, ప్రేరేపించబడ్డారంట, దేవుని వైపు నెమ్మది నెమ్మదిగా త్రిప్పబడ్డారంట. అయితే మరి ఎవరు కూడా రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాలంటే అక్కడున్న అధికారులకు మనుషులకు వాళ్ళు భయపడుతున్నారంట. ఓకేనా? అలా ఉండగా ఏం జరిగిందంటే అందువలన ఎవ్వరు మరి ముందుకు రావట్లేదు రక్షింపడ్డానికి. అయితే ఏడు సంవత్సరాల నాలుగు నెలల తర్వాత మరి ఆ మాంగ్నో అనే వ్యక్తి యేసుక్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించి మరి బాప్తిసం తీసుకోవటము జరిగిందంట ఈ జడ్సన్ గారి చేతుల మీద. ఓకేనా? ఒక్క ఆయన రక్షించబడ్డారంట. ఆ తర్వాత ఇంకొక ఇద్దరు రక్షించబడ్డారంట. ఆ తర్వాత మరి ఇంకా కొందరు రక్షించబడ్డారంట. ఆ తర్వాత మరి అక్కడున్న అధికారికి రాజుగారికి అందరూ భయపడుతున్నారని తెలిసి ఇతను ఒక తర్జుమా చేసిన బైబిల్ ఉందంట. ఈ బైబుల్, కొన్ని కరపత్రాలు, కొన్ని గిఫ్ట్లు అన్ని పట్టుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళారంట. ఎవరు? జడ్సన్ గారు. రాజుగారి దగ్గరికి వెళ్తే రాజుగారి దగ్గర ఉన్న పనిచేసే వాళ్ళు ఉంటారు కదా సేవకులు, వాళ్ళు ఆ జైలు వాళ్ళు అసలు ఇతన్ని యాక్సెప్ట్ చేయలేదంట, పంపించారంట వెనక్కి. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈయన ఒక బ్రిటిష్ ఆయన బ్రిటిష్ ఏమంటారు బ్రిటిష్ రాయబారి అని చెప్పి ఈయన్ని జైల్లో వేశారంట జడ్సన్ గారిని. ఈయన్ని జైల్లో వేసే సమయానికి వాళ్ళ భార్య గర్భంతో ఉందంట. ఓకేనా? మరి ఆమెకు చాలా కష్టం కదా, సహాయం కావాలి. అక్కడ ఎలా ఉంటుందంటే జైల్లో వేస్తే ఆ జైల్లో వేసిన వారికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఫుడ్ తీసుకెళ్ళి ఇవ్వాలంట, వాళ్ళు పెట్టరంట. ఈమె గర్భంతో ఉంది, ఫుడ్ ప్రిపేర్ చేసి చాలా దూరం నడిచి వెళ్ళి ఆయనకి ఇచ్చి రావాలంట. చాలా కష్టపడేదంట వాళ్ళ భార్య. ఆయన జైల్లో ఉంటుండగానే ఈమె డెలివరీ అయిందంట, పాప పుట్టిందంట. ఓకేనా? అయితే ఇలా ఉండగా ఆమె రోజు ఫుడ్ తీసుకెళ్ళి ఇచ్చేదంట. ఆ తర్వాత అతను రాసిన బైబుల్ ట్రాన్స్లేట్ చేసింది, కరపత్రాలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఒక పిల్లలాగా రెడీ చేసి జైలుకి తీసుకెళ్ళి అందించిందంట. అతను అక్కడ మరి ఏం చేసేవారంటే అందరూ పడుకుని పోయాక ఆ రాత్రి అది పిల్లలు ఆ తల కింద పెట్టుకునేవారంట. వాళ్ళు కాలు పైకెట్టి తల కిందకి వేలాడదీసేవారంట జైల్లో. చాలా కఠినంగా శిక్షించేవారంట. ఓకేనా? మరి అలా ఉంటుండగా ఏం జరిగిందంటే ఆ సమయంలో ఈ ఏమంటారు వీళ్ళకి ఏమంట ఏ ప్రాంతానికి ఏం వెళ్ళాడు?
Burma, correct. అయితే ఈ బర్మా వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి యుద్ధం జరుగుతుందంట. ఓకేనా? యుద్ధం జరుగుతుంది. అందువల్ల ఇతను బ్రిటిష్ రాయబార్ రాయబార్ అనుకొని ఎవరెవరు ఫారినర్స్ ఉన్నారో వాళ్ళందరినీ జైల్లో వేస్తారంట. అయితే ఇప్పుడు ఏం జరిగింది, ఆ బ్రిటిష్ వాళ్ళు ఏమంటున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు. సో వాళ్ళ లాంగ్వేజ్ ట్రాన్స్లేట్ చేసేవారు కావాలి. అందువలన ఈ జడ్సన్ గారిని జైల్లోంచి రిలీజ్ చేశారంట. ఓకేనా? ఆ రిలీజ్ చేసి వచ్చే సమయానికి మరి అతనికి ఇద్దరు పాపలు ఉన్నారంట. ఆమె వాళ్ళ భార్య ఆరోగ్యం బాగా క్షీణించిపోయిందంట. ఓకేనా? బాగా క్షీణించి ఆమె ఏం జరిగిందంట, వాళ్ళ భార్య ఆయన ఉంది కదా ఆరోగ్యము మరి క్షీణించి ముప్పై ఏడు సంవత్సరాలకి వాళ్ళ భార్య చనిపోయిందంట. ఓకేనా? భార్య చనిపోయింది. ఆ తర్వాత ఇద్దరు పాపలు ఉన్నారంట. ఓకేనా? ఆ చనిపోయిన ఆమె బైబిల్ గ్రంథంలో మరి దానియేలు గ్రంథము, యోనా గ్రంథము ఆమె మరి వారి లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేసిందంట. ఓకేనా? అలాగే నెక్స్ట్ బర్మా బర్మా లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేసిందంట. అలాగే మత్తయి సువార్త థాయిలోకి ట్రాన్స్లేట్ చేసిందంట. అంత కష్టం కదా, పిల్లల్ని చూసుకోవాలి, మరి భర్తకు ఫుడ్ తీసుకెళ్ళి ఇవ్వాలి, మరలా పరిచర్య ఈ విధంగా ట్రాన్స్లేట్ చేయడం. అంతేకాకుండా మరి ఈమె మరణించిన ఆరు నెలలకి ఒక వాళ్ళ ఇద్దరు పాపల్లో చిన్న పాప చనిపోయిందంట. ఆ పాప వయసు ఎంతంటే రెండు సంవత్సరాల మూడు నెలల పాప చనిపోయిందంట. ఇంకా భార్య ఎంతో ప్రేమించిన భార్య చనిపోయింది, పిల్లలు చనిపోయారు, ఎంతో కృంగిపోయారంట జడ్సన్ గారు. అందువలన నాలుగు సంవత్సరాలు ఒకే ఇంట్లో అలా ఉండిపోయి బయటికి రాలేదంట. ఆ తర్వాత మరలా బయటికి వచ్చి మామూలు మనిషి అయ్యి సువార్త పరిచర్య చేయడము ప్రారంభించారంట. ఆ తర్వాత సువార్త పరిచర్య అలా తిరిగి చేస్తుండగా ఏం జరిగింది, మూడు చర్చిలు కట్టాడంట ఆయన. ఆ తర్వాత రెండు వందల మందికి బాప్తిసం ఇచ్చాడంట. ఇలా అల్లు పెరగకుండా రాత్రి పగలు అనకుండా అతను ముప్పై ఎనిమిది సంవత్సరాలు బలంగా సేవ చేశాడంట. ఓకేనా? సేవ చేసిన తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏప్రిల్ పన్నెండున అరవై రెండు సంవత్సరాల వయసులో అతను మరలా ప్రభువు దగ్గరికి వెళ్ళిపోయారు, తన భార్య పిల్లల్ని కలుసుకోవడానికి, అంటే చనిపోయారు. ఓకేనా? పద్దెనిమిది వందల పన్నెండు ఫిబ్రవరి నైన్టీన్లో మొదటి అమెరికన్ మిషనరీగా అతను బర్మాకు బయలుదేరారు. ఓకేనా? అయితే ఇప్పుడు మరి బర్మాలో ఎంతమంది దేవుణ్ణి నమ్ముకున్నారంటే తెలుసా? నలభై మూడు లక్షల మంది దేవుణ్ణి అంగీకరించారంట. అర్థమైందా? అలాగే మరి ఆ అంతమంది ఆ దేవుని వైపు త్రిప్పబడ్డారంటే మొదట కష్టపడి కృషి చేసింది ఎవరు?
జడ్సన్ గారే. చాలా ప్రయాసపడ్డారు, వారి కోసం చాలా కన్నీరు కాచి ప్రార్థన చేశారు, ఎన్నో త్యాగాలు చేశారు. ఎంతమంది పిల్లలు చనిపోయారు కదా, పిల్లలు చనిపోయారు, భార్యను కోల్పోయాడు, జైల్లో ఉన్నాడు, చాలా దుఃఖము, చాలా ఇబ్బందులు పడ్డారు. అయినప్పటికీ మరి అతను చేసిన త్యాగము ఆ ప్రాంతంలో అనేక మందిని రక్షణ మార్గంలోకి నడిపించింది. అదేవిధంగా యేసయ్య మరి మనందరి కొరకు త్యాగం చేశారు, రక్తం చిందించి సిలువలో ప్రాణం పెట్టి మరణించారు. ఆయన మరణము ద్వారా ఈరోజు మనకి రక్షణ. కాబట్టి మనందరము కూడా యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన వైపు తిరగాలని, ఆయనని స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన ప్రేమను మనము మన కుటుంబ సభ్యులకు ఇతరులకు ప్రకటించాలి, ఆయన గొప్పతనం ఇతరులకు తెలియపరచాలని మరి ఈ యొక్క జడ్సన్ గారి, ఈ మిషనరీ గారి ద్వారా మనకి అర్థమవుతుంది.